హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఎక్కడున్నామంటే ఏ దుర్గ భవాని డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ప్రస్తుతానికి అయితే షాద్నగర్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ మొత్తానికి అయితే ఒక పది ఆవులు అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ మూడు అయితే పాలు ఇచ్చేటివి ఉన్నాయంట, ఏడు అయితే సూడి ఉన్నాయంట మనకైతే. ఒక ఆవు అయితే వెళ్ళిపోయింది ఇప్పుడే. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ధరలు అయితే డెబ్బై వేల నుంచి ఒక లక్ష పది వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఎవరైనా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే అన్నమాటలు అయితే వివరాలు అయితే ఇస్తున్నాం రండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి. అడ్రస్ వచ్చేసి షాద్నగర్ మండలం వస్తానా?
ఫరూక్ నగర్ మండలన్న, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, జిల్లా అయితే రంగారెడ్డి, తెలంగాణ. ఓకే, మన షాద్నగర్ చౌరస్ నుంచి ఇక్కడ అయితే ఒక రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది
రెండు కిలోమీటర్లు ఉంటుంది అన్న. కమదనం రోడ్ అంటారు దీన్ని.
కమదనం రోడ్డు.
అవునన్న.
ఇదే ఫ్రెండ్స్, ఈ రోడ్కి వెళ్ళి పోతుంటే ఆల్రెడీ ఇక అక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది. ఆ బోర్డు ఆ బోర్డు చూసి ఇక్కడ రావచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి మీ పేరేం పేరు అన్న?
లక్ష్మణ్ అన్న, లక్ష్మణ్.
ఓకే ఓకే, మన దాని ఏ వారం వస్తే ఎన్ని ఆవులు వస్తాయి అన్న?
శుక్రవారం సోమవారం ఆవులు వస్తాయన్న.
ఓకే,
లోడ్ లోడ్ వస్తుంది అన్న. పది పది తొమ్మిది పది ఆవులు వస్తాయన్న.
శుక్రవారము సోమవారం.
శుక్రవారము సోమవారం లోడ్లు వస్తాయి.
ఓకే, ప్రజెంట్ మన దాని ప్రైజ్ ఎంత నుంచి ఉంటా అన్న?
ఇవి సెవెంటీ థౌసండ్ నుంచి ఈ వారం వచ్చిన ఆవులు అయితే సెవెంటీ థౌసండ్ నుంచి one lakh ten fifteen thousand వరకు ఉన్నాయి.
okay ఓకే, డెబ్బై వేల నుంచి వన్ లాక్ ఎంత లక్ష పదివేల వరకు అయితే ఉన్నాయి.
టెన్ థౌసండ్ లక్ష పదివేల వరకు ఉన్నాయి.
ఓకే, అంటే ఈ వారం ఇక్కడ ఇట్లున్నాయి, మళ్ళీ వారం తగ్గొచ్చు.
ఆవుని బట్టి ఉంది. తగ్గొచ్చు పెరగొచ్చు అన్న, చెప్పలేము.
అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క తీరు వస్తాయి.
ఒక్కొక్క తీరు ఉంటుంది రేట్లు అనేది
ఓకే అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఫస్ట్ ఆవు వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడైతా అంటే కడలు వేసేసిందా అన్న?
ఆ మూడో అయితే ఆవు అన్న. కడలు కలిసినాయి అన్న.
కలిసిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. క్రాస్ బ్రీడ్ ఇది?
క్రాస్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడు ఇందా?
సమ్మి లీటర్లు ఈయన లేదన్న, ప్రెగ్నెంట్ ఉంది.
ఇప్పుడు ఇంత మూడైతా? ఓకే,
రోజు మీద పద్దెనిమిది లీటర్లు చెప్తున్నామన్న, పద్దెనిమిది పదహారు లీటర్లు
రోజు మీద పద్దెనిమిది లీటర్లు. ఓకే, అంటే మన రైతుల వారికి ఎంతవరకు చెప్తున్నాం? మన మన రైతుల వారికి ఎంతవరకు చెప్తున్నాం?
అన్న. ఎనిమిది ఎనిమిది ఇవ్వచ్చు అన్న ఖచ్చితంగా. రోజు మీద పదహారు లీటర్లు ఇవ్వచ్చు.
ఎనిమిది పదహారులు. ఓకే, అంటే అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇది ఇంకా అట్ర అయితే చేస్తుంది, ఇంకా శంఖ ఇంకా నిండిపోతుంది, చూసుకోవచ్చు.
ఇంకా అడ్డర్ లూజ్ ఉందన్న, చూసుకోవచ్చు. చూడండి సన్నకొట్టు కూడా చూడండి,
ఇదంతా నిండిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇదంతా నిండిపోతుంది. నిండిపోయిన తర్వాతనే డెలివరీ అయిపోతాయి అన్న. అయితే ఇక మన రైతుల వరకు అయితే ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే చెప్తున్నాడు మనకైతే. ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే తొమ్మిది తొమ్మిది కూడా తీసుకోవచ్చు, ఇంకా ఇంకేమన్నా పెరగచ్చు కూడా.
తీసుకోవచ్చు. అవునన్న, మెయింటెనెన్స్ పైన ఉంటుంది ఆధారపడి.
మన ప్రజెంట్ అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైజ్ అయితే డెబ్బై వేల నుంచి ఒక లక్ష పది వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఈ ఆవు నచ్చిన వాళ్ళు ఉంటే ప్రజెంట్ ఒక్కొక్క ఆవు అయితే చూపిస్తాము. మీకు నచ్చా నచ్చినా ఉంటే అన్నకి ఆవు ధర ఎంత అంటారని అడగండి. అడిగిన తర్వాత అన్ని ఇన్ఫర్మేషన్ చెప్తాడు అనమాట, చూసుకోవచ్చు.
ఏదన్నా ఆవు నచ్చితే కాల్ చేసి అడగొచ్చు, ఇన్ఫర్మేషన్ ఇస్తామన్న.
ఓకే, ఇన్ఫర్మేషన్. ఓకే, ప్రజెంట్ మన ధర అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి, స్టార్ట్ ఉన్నాయి.
అవునన్న, డెబ్బై వేల నుంచి స్టార్ట్ ఉందన్న ధర.
ఓకే, ఈ ఆవు అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. ఈనడానికి ఉంది, హెచ్ఎఫ్ క్రాష్ అనమాట. ఇప్పుడు ఇంత మూడు అవుతా.
వన్ వీక్ పడుతుంది అన్న ఇంకా ఈయననికి వన్ వీక్ టైం ఉంది ఇంకా.
ఓకే, ఈనడానికి ఓకే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అవునన్న.
ఓకే అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
అన్న రోజు మీద ఇరవై ఇరవై రెండు లీటర్లు మిల్క్ కెపాసిటీ అన్న.
రోజు మీద ఇరవై రెండు లీటర్లు అయితే పాలు ఇస్తుంది.
ఇరవై రెండు మిల్క్ కెపాసిటీ అవునన్న.
ఓకే, ప్రజెంట్ ఈనిందా అన్న ఇది?
ట్వంటీ టూ వరకు ఇవ్వచ్చు. ఈయన లేదన్న, ప్రెగ్నెంట్ ఉంది, ఇంకా వన్ వీక్ టైం ఉందన్న. ఆర్డర్ చూసుకోవచ్చు, ఇంకా ఇంకా ఆర్డర్ నిండాలన్న.
ఫ్రెండ్స్ ఒక వా ఓకే నిండిపోతుంది అంత.
అది
ఓకే, ఒక వారం రోజులు టైం ఉంది అంటే ఫ్రెండ్స్ ఈనడానికి అయితే మనకైతే రోజు మీద ఎంతవరకు ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఇరవై రెండు లీటర్లు ఇవ్వచ్చు అన్న.
సన్ సన్కట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది ఫ్రెండ్స్, మనం మనకైతే చూసుకోవచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఎలాంటి తన్నడి బిందులు ఎలాంటి లేదు మనకైతే చూసుకోవచ్చు. ముంగలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో వెనకాల కూడా అంత పర్ఫెక్ట్గా ఉంది మనకైతే చూసుకోవచ్చు ఇదంతా.
ఇంకా సంఖ చేయాలన్న, ఇది నిండాలి, బాగా నిండాలి. ఇంకా వన్ వీక్ టైం ఉందన్న, వారం రోజులు టైం ఉంది.
ఓకే, నిండిపోతుంది తినడానికి. ఓకే, ఇప్పుడు ఈంత ఎన్నో అవుతా ఉన్నది
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పండ్ల మీద ఉంది.
ఫ్రెండ్స్? ఇప్పుడు ఈంత రెండో అవుతా అంట మనకైతే. ఆరు పళ్ళతో బోడే అనమాట ఫ్రెండ్స్ మనకైతే.
కడపండ్లు ఇప్పుడు కలుస్తున్నాయి అన్న.
ఇది మనకైతే కడపలు అయితే ఇప్పుడు కలుస్తున్నాయి అంట మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది అన్న ఇది బ్రీడ్ అంటే బ్రీడా క్రాస్ అయితే cross almost HF cross ఉన్నట్టు.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, cross ఆల్మోస్ట్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళినా ఇంకా రైతుల కట్టరకాలు చూపిద్దాము. ఏంటంటే ఫ్రెండ్స్ ఇదంతా నిండిపోతుంది, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇరవై రెండు లీటర్లు అయితే అనేది చెప్తుండు. ఏమన్నా మంచిగా ఏమన్నా
పదికి తక్కువ పదికి తక్కువ అయితే ఇయ్యదన్న. మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే మినిమం పది అయితే ఇస్తుంది అన్న.
పది పది మన రైతుల వరకు అయితే పది పది అయితే చెప్తుంది ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఈ ఆవు ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా?
కండిషన్ కూడా చూసుకోవచ్చు అన్న, మంచి పర్ఫెక్ట్ కండిషన్ ఉంది.
కండిషన్ ఉంది, బాడీ పర్సనల్ కూడా బాగుంది,
ఆర్డర్ లైన్ బాగుంది, సన్ను సన్ను కట్టు కూడా సూపర్ ఉంది అన్న.
సూపర్. అండ్ బాడీ పర్సనల్ కూడా బాగుంది, చూసుకోవచ్చు. మీరు మెయింటెనెన్స్ ఎట్లా చేసుకుంటే అట్లా పాలు తీసుకోవచ్చు.
అట్లా పాలు ఇవ్వచ్చు అన్న.
ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది కూడా రోజు మీద ట్వంటీ ప్లస్ అన్న, ఇరవై లీటర్లు పైన ఇచ్చావన్న.
ఓకే,
మ్యాక్సిమం పది పది అయితే ఇవ్వాలి. థర్డ్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు ఇంత ప మూడు అయితే ఉంటుంది అన్న, మూడు అయితే ఉంటుంది.
మూడైతా. ఓకే ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది మన రై అంటే మన రైతుల వరకు అయితే ఇరవై లీటర్లు అయితే చెప్తున్నావు.
చూసుకోవచ్చు ఆర్డర్ క్వాలిటీ కానీ ఇంకా ఆర్డర్ నిండాలన్న. ఇరవై లీటర్లు అయితే చెప్తున్నా అన్న, పూటకు పది పది లీటర్లు ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఓకే, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ముంగలు తీసుకోవచ్చు ఇంకా. ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
చూసుకోవచ్చు బాడీ కూడా.
అంటే ఈనాడానికి ఉంది కదా ఇది.
అవునన్న, వన్ వీక్ టైం ఉందన్న ఇంకా.
ఓకే, ఒక వారం రోజులు అయితే టైం ఉంది అంట ఫ్రెండ్స్ ఈనాడానికి అయితే చూసుకోవచ్చు.
చూడండి ఇంకా ఆర్డర్ నిండాలన్న.
అట్రా అంటే అంటే చంక మొత్తం నిండిపోతుంది అంత, ఇప్పుడు లాగాను కదా మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే, మూడు అవుతా.
థర్డ్ లాక్టేషన్ అన్న చూసుకోవచ్చు.
ఓకే, ప్రజెంట్ ఇది క్రాస్ కానా ఏ బ్రీ బ్రీడా క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాసే అన్న.
క్రాస్ అంట మనకి చూసుకోవచ్చు. కడలు అయితే ఇప్పుడు వేస్తుందంట.
అవునన్న.
అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇక మన రైతుల ఓకే చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది.
అండ్ ఏమిటంటే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇగో ఇదంతా నిండిపోతుంది, నిండిపోయిన తర్వాత చూ ఇగో ఇగో కొంచెం ముందుకెళ్ళవా అన్న ప్లీజ్.
ఆర్డర్ లెంత్ కూడా చూసుకోవచ్చు అన్న, ఆర్డర్ సూపర్ ఉందన్న. చూడు ఆగిలి
ఇగో సనకట్టు చూడండి, వెనకాల శంక చూడండి, కనిపిస్తుంది కదా. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది మన షాద్నగర్ లోకల్ నుంచే కొనుక్కున్నాం అన్న, రైతులతోనే కొనుక్కున్నాం. ఇది పూటకు పదకొండు పన్నెండు లీటర్లు ఇచ్చిందని రైతు చెప్పిండు మనకు.
ఓకే చెప్పిండు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి ఇది అంటే ఇప్పుడు ఏంటన్నా మూడు అవుతా.
ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న, మూడో ఈత అన్న.
ఓకే, క్రాస్ అప్ అయితే ఓకే హెచ్ఎఫ్ క్రాస్.
క్రాస్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న. చూసుకోవచ్చు అడర్ లైన్ కానీ సంఖ కానీ సన్ను కట్టు చూసుకోవచ్చు. ఇంకా సంఖ నిండాలన్న చూడండి, ఇంకా నిండాలి.
అవును, నిండాలి చూసుకోవచ్చు, అంతా లాగుతుంది.
మనకు పన్నెండు పన్నెండు లీటర్లు రైతు చెప్పుడు, మనం పది లీటర్లతో చెప్తున్నాం అన్న. రైతు దాన కొన్నావు అన్న,
ఓకే రై ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే రైతు అయితే అక్కడ పిండి చూసిందంట, పన్నెండు పన్నెండు వరకు అయితే రైతు పిండిందంట. ఇక్కడ అన్న అయితే మన వరకు అయితే పది పది అయితే చెప్తున్నాం.
పది పది లీటర్లు చెప్తున్నాం అన్న. చూసుకోవచ్చు అన్న సన్ను కట్టు కానీ
ఓకే, కొంచెం కొంచెం ముందుకెళ్ళవానా? ఇంకా అట్టర్ కాల్ చూడండి,
ఎక్కడ వాపు కానీ ఏది కానీ ఏది లేదన్న, మొత్తం క్లియర్ ఉందన్న. ఆవు పెద్ద సైజ్ ఆవు కానీ క్లియర్ ఉంది మొత్తం.
లేరు ఉంది. అండ్ అవును చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈయన ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుంది.
వన్ వీక్ టైం ఉందన్న. ఇంకా
ఓకే,
సన్ను కట్టు కూడా చూసుకోవచ్చు అన్న.
నిదానం ఉంది ఆవు కూడా చూసుకోవచ్చు.
ఏం చేయదన్న, తన్నుడు కొన్నుడు ఏమి ఉండదన్న, క్లియర్గా ఉంటుంది ఆవు. మన రైతు తన కొన్నావు అన్న.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. మీకు దీని ధర కావాలంటే ఒక మాట చించా తీసి వాట్సాప్లో పెట్టు అన్నకి, అన్నకి ధర ఎంత అంట అని చెప్తే అన్న చెప్పేస్తాడు, ఏమన్నా?
అవునన్నా అవునన్న, ఎప్పుడు ఎప్పుడు అడిగినా చెప్పేస్తామన్న, ఇప్పుడు ఆన్లైన్లోనే ఉంటాం
ఓకే చూసుకోవచ్చు. ఓకే చూసుకోవచ్చు అన్న. ప్రజెంట్ అయితే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోనండి. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఆవు ఇంత ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే,
రోజు మీద ఇరవై లీటర్ల కెపాసిటీ అన్న.
ఇది ప్రజెంట్ ఇప్పుడు ఏం ధర అవుతానా?
మూడైతే ఉంటుంది అన్న, మూడైతే అన్న.
మూడే క్రాష్ అప్డేట్ అయితే
క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న, కొమ్ములు ఆవు హెచ్ఎఫ్ క్రాసు.
ఓకే
మన వాతావరణం అంతా తట్టుకోవాలంటే కొమ్ములు ఉన్న ఆవులు బాగా తట్టుకుంటాయి అన్న.
అవునవును. ప్రజెంట్ కొంచెం ముందుకెళ్ళనా ఫ్రెండ్స్, ఇంకా అట్రా క్వాలిటీ సూపర్ ఉంది మనకైతే చూసుకోవచ్చు.
చూడు అగిలి
ఇక ఈయనమోపు అయితే ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకుందామా, ఇంకంతే.
ఫోర్ ఫైవ్ డేస్లో ఏంటది అన్న.
ఇక చెప్పొచ్చు చూసుకోవచ్చు మనకైతే నాలుగైదు రోజులు.
అడర్ కూడా నిండింది అన్న, ఇంకా కొద్ది గంట రావాలన్న మనం.
ఓకే, ఇక కొద్దిగా అంత ఇది నైట్ వరకు చేసేస్తుంది అది. ఒక ప్రజెంట్ అయితే మనకు ఏంటంటే ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకుని వినడానికి అయితే ఎంతవరకు పెట్టుకుందాం పాలు తింటే?
అన్న ఇరవై లీటర్లు పైన వేయాలన్న మినిమం. మినిమం పూటకు పది లీటర్లకు తక్కువ ఇచ్చే ఆవు అయితే కాదన్న.
ఇరవై కాదు.
అడర్ సైజు బాడీ వెయిట్ చూసుకోవచ్చు, మంచి క్రాస్ బ్రీడ్ అవన్న.
అవు ఇప్పుడు ఇంత మూడోదా?
మూడు అయితే అని ఉంటుందన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక మన రైతుల వరకు అయితే ఇక పది పది అయితే చెప్తుంది ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. ఈ యావదైతే అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకొని వినడానికి అయితే అయిపోయింది. అంటే సన్ కట్ చూపిస్తారండి చూసుకోవచ్చు. ఇంకా
నాలుగు సన్లుగా విడివిడిగా మంచిగా ఉన్నాయి చూడండి అన్న.
అవును చూసుకోవచ్చు, విడి విడిగా బాగున్నాయి ప్రజెంట్ అయితే. సేపు ఇడిస్తే ఇంకా పెరుగుతాయి సన్లు.
అవునన్న పెరుగుతాయి అన్న.
ఓకే ప్రజెంట్ వచ్చేసి ఇది కడలు వేసేస్తుందా?
కడలు వేసిందన్న, మూడు అవుతావన్న, కడలు కలిసినాయి.
ఓకే ఓకే చూసుకోవచ్చు. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఈ ఆవు ఈ ఆవు ధర ఎంత, ఈ ఆవు ధర ఎంత అంటే అడగడానికి ఇది జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని అన్న వాట్సాప్లో పెట్టేసేయండి.
డబ్బులు ఆగే
ఈ దాని ధర ఎంత అంటే అన్న ఎప్పుడైతే చెప్పేస్తాడు. ఫోటో తీసి దీని ఫోటో తీసుకొని వాట్సాప్లో పెడితే అన్న ఈ ఆవు ధర ఎంత అంటే చెప్తాడు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్ ఆరో చూసుకోవచ్చు, హెవీ సైజు ఉంది, బాడీ పర్సనల్ చూసుకోవచ్చు మనకైతే. ఒకసారి అయితే దీని ఇన్ఫర్మేషన్ కనుక్కుందాము, దీని కథ ఏందో. అండ్ ప్రజెంట్ చూ చెప్పండి అన్న, ఇది ఇప్పుడు ఎంత అన్న అవుతా?
అన్న. ఇప్పుడు ఇంతే మూడు అయితే ఉంటుంది అన్న ఆవు.
ఓకే
మనకు రోజు మీద రైతులు ముప్పై లీటర్లు చెప్పారన్న, మనం వచ్చేసి ఇరవై ఇరవై ఆరు లీటర్ల వరకు చెప్తున్నాం అన్న రైతులు.
ముప్పై లీటర్లు, ఇరవై ఆరు లీటర్లు.
అవునన్న, ఇంకా ఆర్డర్ చేయాలన్న, ఇంకా ఆర్డర్ చేయలేదు.
అంటే పూటకి ఎంత వరకు పెట్టుకుందాం అన్న? పదమూడు పదమూడు.
పూటకు పదమూడు పన్నెండు పదమూడుకు తక్కువ ఇచ్చే ఆవు కదన్న. బాడీ వెయిట్ కానీ ఆవు సైజు కానీ చూసుకోండి, మూడు అయితే ఉంటుందన్న.
ఓకే అంటే ఇప్పుడు ఎంత మూడు అవుతానా? ఓకే ఓకే అన్న కొంచెం గిట్ల పోనా నాకు అట్లా పోని బయటికి బయటికి.
ఇప్పుడు ఇంతే ఒకసారి చూసుకోండి అన్న, ఆర్డర్ కూడా చూసుకోండి ఒకసారి. బార్లు ఇచ్చేస్తాడు
ఓకే ప్రజెంట్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే టైం ఉంది కొంచెం, పది రోజుల పదిహేను
లేదన్న ఇరవై నుంచి ఇరవై ఇరవై రోజులు ఉంటుంది అన్న మినిమం, పదిహేను నుంచి ఇరవై రోజులు ఈజీగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే ఉంటుందంట. పదిహేను రోజులు పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే ఉంటుందంట మనకైతే చూసుకోవచ్చు. ఇంకా అట్ర చాలా చేస్తుంది.
ఆర్డర్ చూసుకోండి, చాలా చేయాలన్న ఇంకా ఆర్డరు.
ఓకే,
బాడీ వెయిట్ కూడా బాగుందన్న. థర్డ్ లాక్టేషన్ ఆవు పన్నెండు పదమూడు లీటర్లకు తక్కువ ఇచ్చావు కాదన్న, మంచిగా మెయింటెనెన్స్ చేసుకోవాలి.
హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఇది మెయింటెనెన్స్ ఏమున్నా మెయింటెనెన్స్ అన్న నార్మల్గా ముప్పై ఇప్పుడు పది లీటర్లు ఇచ్చావు, చెట్టుకు పోయి కట్టేస్తే నాలుగు లీటర్లు కూడా ఇస్తుంది.
అవునన్న అవునన్న,
ఒక మాటగాడికి చెప్తున్నా, మంచిగా ఏమున్నా.
మంచి మెయింటెనెన్స్ చేసుకో. పెద్ద ఆవులకు తెలిసి మెయింటెనెన్స్ చేసుకుంటామని రైతులు అయితే తీసుకొని పెద్ద ఆవులు మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అన్న.
ఓకే ఓకే, ప్రజెంట్ అయితే ఇక ఇది మంచిగా పూర్తి దాని టైంకి టైంకి సర్వీసింగ్ చేయించారు అనుకో. ఏంటంటే సర్వీసింగ్ అంటే ప్రజెంట్ మెయింటెనెన్స్ ఏమన్నా మంచిగా మెయింటెనెన్స్ చేసిరనుకో ఆటోమేటిక్గా మనకు కావాల్సిన పాలు అయితే తీసుకోవచ్చు మనకైతే.
అవునన్న
ఓకే, ఇదంతా నిండిపోతుంది. ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలి, అవును దీని ధర కావాలంటే వాట్సాప్లో ఒక ఫోటో పెట్టండి అన్నకి, ఈ ఆవు ధర ఎంత అంటే అన్న చెప్పేశాడు ధర.
చూసుకోండి అన్న, ఆర్డర్ లెంత్ చూసుకోండి అన్న ఒకసారి.
ఓకే అన్న, ఏడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఈ ఆవు వచ్చేసి ఈనిందన్న, కొడిలాగా ఉందన్న, దీని కింద మేల్ కాఫ్ ఉంది.
ఏంది ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఫోర్ డేస్ అవుతుందన్న.
ఓకే, నాలుగు రోజులు అయితే అవుతున్నాను ఫ్రెండ్స్ మనకైతే.
నాలుగు నాలుగు లీటర్ జునుపాలే ఉన్నాయన్న.
ముంగల అంటే ఇప్పుడు ఈయన ఎన్నో అవుతానా?
ఈయనది మూడో అవుతా అన్న.
మూడు అవుతా.
అవునన్న, ఆగిలే డబ్బులు.
ఓకే సరే, ఓకే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈయన మూడు అవుతా. పొద్దుగాల పాలు తీసేసిరానా?
పాలు విండేసినాం అన్న, పాలు విండేసినాం, అందుకనే సంఘం మొత్తం కొంచెం
డ్రాప్ లేకుండా పాలు తీసేసిరా అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎంతవరకు?
అన్న. డే ఇప్పుడు ఇప్పుడు నాలుగు నాలుగు లీటర్లు ఉన్నాయి కానీ డైలీ మీద పదహారు లీటర్లు ఇచ్చావు అన్న.
ఓకే, ఇప్పుడు నాలుగు లీటర్లు అంటే నాలుగు లీటర్లు ఏందా?
పూటకి ఎనిమిది లీటర్లకు తక్కువ ఇచ్చావు కదన్న. ఆ నాలుగు నాలుగు అన్న, నా ఫోర్ డేస్ అవుతుంది కదా, జర సుస్తుండే.
ఓకే
రోజు మీద పదహారు లీటర్లు ఇచ్చావన్న, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది దీని కెపాసిటీ అయితే పదహారు లీటర్ల కెపాసిటీ అంట మనకైతే రోజు మీద మనకైతే చూసుకోవచ్చు. ఎనిమిది వరకు అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి.
ఎనిమిది లీటర్లకు తక్కువ ఇచ్చావు కదన్న, చూసుకోండి ఒకసారి.
దీని దూడ మగదున్నానా?
మొగదుడు ఉందన్న,
ఓకే ఫ్రెండ్స్, ఎనిమిది లీటర్లు తక్కువ ఇచ్చావు కాదన్న మనకైతే. రోజు మీద అయితే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. మనకైతే క్రాస్ యాప్ రీడ్ అనేది క్రాస్ అదే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే అన్న, ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇప్పుడు ఈనింది థర్డ్ లాక్టేషన్ అన్న, సెకండ్ ఆర్ థర్డ్ ఉండొచ్చు అన్న.
మూడైతా. ఓకే,
ఇప్పుడు రోజు మీద పదహారు లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
పాలు ఫ్రెండ్స్ చనక చూడండి, పొరుగు చూడండి, అగో పాలనారాలు చూడండి ఫ్రెండ్స్.
ఈనిందన్న, కోడిలాగా ఉంది కింద
మనకైతే చాలా లావు ఉన్నాయి మనకైతే చూసుకో. కొంచెం ముందుకు వెళ్ళావు అన్న ప్లీజ్, కొంచెం ముందు.
थोड़ा సమయం.
మనకైతే రెడీ ఉన్నా అంటే పదహారు లీటర్లు రోజు మీద మనకైతే చూసుకోవచ్చు.
రోజు మీద పదహారు లీటర్లు రెడీగా ఉన్నాయన్న. పాలు పిండి తీసుకెళ్ళొచ్చు అన్న. ఏ రైతు చిన్న రెండు పూటలు మూడు పూటలు పిండి తీసుకెళ్ళొచ్చు.
ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోతా అంట ఫ్రెండ్స్. ఇది దీని దగ్గర అయితే దీని దూడేం దూడ ఉందన్న?
కోడిలాగా ఉందన్న.
కొల్లా ఉంది, నేను చూసుకోవచ్చు.
అవునన్న, రోజు మీద ఇరవై ఐదు లీటర్లు ప్లస్ ఇచ్చే అవే అన్న, ఇంకా పాల మీద రాలేదన్న.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ అయితే పదహారు లీటర్లు రెడీగా ఉన్నాయన్న రోజు మీద.
పదహారు లీటర్లు.
అవునన్న, పూటకి ఎనిమిది ఎనిమిది ఇస్తుంది. మన తాను నాలుగు పూటలు పిండి తీసుకోవచ్చు అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, నాలుగు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోతా అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళు ఉంటే. అండ్
మిల్క్ లైన్ చూసుకోండి అన్న, సన్ను కట్టు కానీ మిల్క్ లైన్స్ చూసుకోండి ఒకసారి.
సూపర్ ఉంది మనకైతే. ఏంటంటే ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుందని
సిక్స్ సెవెన్ డేస్ అవుతుందన్న.
ఒక ఒక వారం అనుకో, వారం వారం రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
అవునన్న, వారం అవుతుందన్న.
ఈయన అయితే మనకి చూసుకోవచ్చు. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ అవుతుంది, అన్నకైతే కాల్ చేయండి. ఇంకా లెటర్ కాల్ చూడండి. పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలు తీసేసిరంట ఫ్రెండ్స్, ఒక చుక్క లేకుండా పాలు తీసేసిరంట. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
బాగా అన్న. రెండో అయితే ఆవు అన్న, ఆరు పండ్లు ఆరు పండ్లు ఉంది ఇప్పుడు కడలు కలుస్తున్నాయి ఆవు.
ఓకే,
ఇప్పుడు మార్నింగే ఈనింది.
అందుకే ఇట్లా కనిపిస్తుందా?
అవునన్న, మార్నింగే ఈనింది అన్న, మార్నింగ్ ఈనింది.
ఓకే, దీని దూడ మగదున్నా?
మొగదూడనే ఉందన్న.
ఓకే
రోజు మీద ఇవ్వచ్చు అన్న ట్వంటీ ప్లస్. ఇది కూడా అప్పర్ ఆర్డర్ అన్న.
ఫ్రెండ్స్, పొడుగు నరాలు చూసుకోవచ్చు.
ఇది थोड़ा ఆగలే, పొద్దున్నే సంక కాల్ కాల్ చేసినాం అన్న పాలు మొత్తం.
ఓకే, మూడు రూపాయలు.
వన్ అవర్ అవుతుంది ఇప్పటిదాకానే కాల్ చేసినాం పాలు.
ఓకే ఫ్రెండ్స్, మూడు రూపాయలు అయితే తీసేసారంట మనకైతే.
ఏడు లీటర్లు మూడు రూపాయలే ఇచ్చిందన్న.
ఓకే
రోజు మీద తొమ్మిది నుంచి పది లీటర్లు, పూటకు తొమ్మిది నుంచి పది లీటర్లు ఇవ్వచ్చు అన్న.
ఓకే, ఇది ఇప్పుడు ఏంటంటే రెండో అవుతా ఉంటుంది ఫ్రెండ్స్.
రోజు మీద పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు.
క్రాస్ బ్రీడ్ ఇది?
క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, ఆరు పళ్ళ మీద.
ఆరు పండ్ల మీద ఉందన్న, కడపండ్లు ఇప్పుడు కలుస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ షాప్ అయితే.
అప్పర్ ఆర్డర్ అన్న. సన్నుకట్టు చూసుకోండి అన్న, సన్నుకట్టు నరాలు చూసుకోండి.
ఓకే, ఇంకా ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగలోడు అంతే పర్ఫెక్ట్ ఉంది. సన్న కట్టు కూడా మనకైతే. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్.
ఏడు లీటర్లు వెండినామన్న, ఇంకా మొత్తం కాల్ చేయలేదన్న పాలు.
ఓకే, అంటే కొన్ని లీటర్ ఏంటంటే క్యాష్ అండ్ డెలివరీ అయిపోతుంది.
కాల్షియం డౌన్ అవుతుంది. ఆల్రెడీ సంఖ కనిపిస్తుంది, మొత్తం ఖాళీ అయితే గుంజుకోవద్దు సంఖ.
ఓకే, ఏంటంటే అయితే ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, పొద్దున మార్నింగ్ డెలివరీ అయిపోయింది. దీని దూడ వచ్చేసి మగదూడు ఉందంట. ఓకే.